హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన ఏపీ డిఎస్సికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క జాబితా లిస్ట్ అండి, ఓకేనా. జాబితా రేపు మెగా డిఎస్సి జాబితా విడుదల కాబోతుంది. ఆ యొక్క జాబితా ఏంటంటే సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్ట్ అనేది రేపు రాబోతుంది. అంతేగాని సెలక్షన్ లిస్ట్ కాదండి, సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించి లిస్టు విడుదల కాబోతుందండి. ఆ యొక్క అప్డేట్ గురించి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనం చూసినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి, అదేవిధంగా ఈ యొక్క ఈనాడు పేపర్లో కానీ చూసినట్లయితే మనకు మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన ఇరవై ఒకటి నుంచి మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించారు. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోరు కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు డిఎస్సిలో టాపర్లు కట్ ఆఫ్ మార్కులు మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారన్నమాట. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరము తుది జాబితాను రూపొందిస్తారని చెప్పేసి మనకు సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్ ఇవ్వాలని భావిస్తున్నారు. అంటే ఫ్రెండ్స్ మిత్రులారా, మనకు అర్థమవుతుంది క్లియర్గా. అంటే రేపు మనకు వచ్చే లిస్ట్ ఏంటంటే సర్టిఫికేట్లు పరిశీలనకు సంబంధించి ఆ యొక్క లిస్ట్ అనేది విడుదల కాబోతుంది. అదేవిధంగా ఆ తర్వాత సెప్టెంబర్ యొక్క మొదటి వారంలో మనకైతే దీనికి సంబంధించి ఈ యొక్క పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి తుది సెలక్షన్ జాబితా విడుదల కాబోతుంది. అంటే మొదటగా ఏంటంటే సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించి లిస్టు విడుదల చేసిన తర్వాత ఆ తర్వాత మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది ఏ జిల్లా ఏ ర్యాంకు అనే ఎన్ని మార్కులు అనేది క్లియర్గా ఉండడం జరుగుతుంది. ఒక ఫ్రెండ్స్, గుడ్ పాయింట్, మంచి పాయింట్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. క్లియర్గా గమనించండి. ఇక్కడ ఇక్కడ చూడండి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికేట్లకు పిలుస్తారన్నమాట. కానీ వారిలో ఎవరైనా సర్టిఫికేట్లు కానీ సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యకు సమానంగా తర్వాత మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను పిలుస్తారు. ఇలా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేసిన తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేయనున్నట్టు అధికారులు చెప్తూ చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరైనా ఇప్పుడైతే రేపు విడుదల చేసే ఆ లిస్టులో ఎవరైతే ఉంటారో ఆ యొక్క లిస్టులు, ఓకేనా, ఆ యొక్క లిస్టు ప్రకారము సర్టిఫికేట్ల పరిశీలనకి ఎంపిక వెళ్తారు కదా, ఆ యొక్క ఎంపిక వెళ్ళిన తర్వాత వారి సర్టిఫికేట్లను సక్రమంగా లేకుంటే, అంటే ఒరిజినల్ లేకుండా ఫేక్ సర్టిఫికేట్స్ కానీ ఇలాగని తెచ్చినట్లయితే ఆ తర్వాత ఎవరైతే మనకు మెరిట్లో ఉంటారో వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది అని మనకు ఈ యొక్క పాయింట్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనకైతే ఈ యొక్క డిఎస్సి ప్రాసెస్కి సంబంధించి కంప్లీట్గా మనకు సెప్టెంబర్ మొదటి వారంతో కంప్లీట్ కాబోతుంది. సెప్టెంబర్ రెండో వారంలో మీరు విధులకు వెళ్ళబోతున్నారు ఫ్రెండ్స్. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా. ఏది ఏమైనప్పటికీ ఇరవై ఒకటి నుంచి మనకైతే ఈ యొక్క సర్టిఫికేట్ల పరిశీలన అనేది లిస్ట్ అయితే మనకు రేపు విడుదల కాబోతుంది దానికి సంబంధించి. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.